ఈరోజు అయితే బతుకమ్మ చేస్తున్నాము. చూడండి ఎట్లా వేస్తున్నాము. ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో గుమ్మడాకులు వేసుకుంటున్నాము. కొంతమంది గుమ్మడాకులు లేకపోతే బీరాకులు కూడా వేసుకోవచ్చు, ఏవి దొరుకుతాయి. చూడండి గునుగు పువ్వు బతుకమ్మ కోసం, ఇంకా తంగేడు పువ్వులు. ఇప్పుడు బతుకమ్మ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆకులు వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. చూడండి ఇట్లా ఆకులు వేసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి, బయట కనబడకుండా. ఇప్పుడు ఆకులు ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పేర్చుకోవడమే. చూడండి ఒక వరుస అయితే తంగేడు పూలతోటి ఇట్లా రౌండ్గా వేసుకున్నాము. లోపల మధ్యలో కడుపులో ఇవి వేయాలి, లేకపోతే బతుకమ్మ సరిగా ఉండదు, పడిపోతుంది. కాబట్టి ఇట్లా ఆకులైనా ఇవి పువ్వులైనా వేసుకోవాలి మధ్యలో. ఇప్పుడు గునుగు పెట్టుకోవాలి సెకండ్ రౌండ్లో. దీన్ని ఈ పువ్వుల పైన కట్ చేసుకొని ఇట్లా చేసుకోవాలి, మంచి షేప్ వస్తుంది. ఇట్లా కట్ చేసుకోవాలి ఇలపీటతోటి. చూడండి సెకండ్ రౌండ్లో ఇట్లా వైట్ ఈ పువ్వులు కలర్ కలర్స్ తోటి మంచిగా వేసుకుంటే అందంగా వస్తుంది. చూడండి సెకండ్ రౌండ్లో అయితే ఇట్లా గునుగు పెట్టుకొని మంచిగా లైన్గా లోపల ఇట్లా వేసేసుకోవాలి కొన్ని పైన కోసిన పువ్వులు. ఇట్లా కోసుకుంటే బతుకమ్మ పడిపోకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. చూడండి సగం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పైన ఒక రౌండ్ వేరే ఫ్లవర్స్ తోటి పేరుసుకుందాం. చూడండి చూడండి ఇంకో రౌండ్లో అయితే గన్నేరు పూలు పెట్టేసినాము. లోపల ఈ మిగిలిన పువ్వులు పైన వేసేసుకోవాలి. చూడండి ఒక్కొక్క వరుసకు ఒక్కొక్క కలర్ అయితే వేసుకున్నాం. ఇంకా పువ్వులు ఎన్ని కలర్స్ ఉంటే అన్ని ఇట్లా వేరవచ్చు, మంచిగా అందంగా కనిపిస్తుంది. చూడండి మళ్ళీ ఒక రౌండ్లో ఎల్లో కలర్ పువ్వులు అయితే పెట్టేసుకుంటున్నాం.
మన ఊరునంగా మనం
ఇట్లా పైకి రెడ్గా ఉన్నాయన్నీ కోసేసుకోవాలి, పైన ఇట్లా సమానంగా కట్ చేసుకోవాలి. చూడండి ఇట్లా మంచిగా కట్ చేసుకొని ఎంత బాగా కట్ చేసుకుంటే అంత మంచిగా వస్తుంది బతుకమ్మ.
దీన్ని స్కాన్ చేయాలి. తిను ఫస్ట్ నువ్వు.
ఇప్పుడు ఈ కట్ చేసుకున్న దాన్ని కింద మట్టగా కట్ చేసుకోవాలి.
కారం.
ఇవి కూడా తోకలు ఇట్లా కూడా పెడతాను నేను చాలకపోతే.
అవును, సరిపోతుంది.
ఆడ ఏడ సరిపోతుందని గింత ఒక కట్ట తెస్తే అదే పెద్ద బతుకమ్మకు చేయాలి. చూడండి, మళ్ళీ ఒక రౌండ్ అయితే గునుగు ఇట్లా వేసేసుకున్నా. లోపలైతే అవి మిగిలినవి కట్ చేసుకున్న ఫ్లవర్స్ అయితే అందులో వేసుకోవాలి, పడిపోకుండా ఉంటుంది. పువ్వులు కూడా మనకు తక్కువ పడతాయి అట్లా పెట్టుకుంటే. పైన ఇంకొక రౌండ్ అయితే ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నాం ఇప్పుడు. చూడండి ఎంత అందంగా తయారవుతుందో. చూడండి కలర్ కలర్గా ఎంత బాగుందో. లోపల అయితే కొంచెం కొంచెం బెరుసుకున్న తర్వాత మధ్యలో అది వేసేసుకోవాలి, లేదంటే బతుకమ్మ పడిపోతుంది. ఇంకొక కలర్ అయితే పెట్టేసుకుందాం పైన ఈ గన్నేరు పువ్వులు. ఇప్పుడు
ఒకసారి.
అయిపోయిన తర్వాత ఒక రౌండ్ అయిపోగానే ఇట్లా మధ్యలో ఇవి వేసేసుకోవాలి. ఇంకా మా దగ్గర వర్షం కూడా ఫుల్ పడుతుంది. బతుకమ్మ అయితే తయారైపోతుంది. టైం అయిపోతుంది కదా, తొందర తొందరగా చేసేస్తున్నాము. శిఖలం పైన ఏదైనా పెద్ద పువ్వు ఒకటి పెట్టేసుకోవాలి. చూడండి మందారం పువ్వు అయితే పెట్టేసుకున్నాము. మన బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో, ఎంత అందంగా ఉందో. మేమైతే బతుకమ్మ ఇట్లనే చేసుకుంటాం. ఇంకా పెద్ద బతుకమ్మ కూడా ఇట్లనే, కాకపోతే పెద్దగా చేస్తాము. ఎన్ని ఎక్కువ కలర్స్ పువ్వులు ఉంటే అంత మంచిగా ఉంటుంది, అంత అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో మా బతుకమ్మ. ఇంకా మా బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. టైం అయిపోయినాక తీసుకోవడమే. మా బతుకమ్మ మీకు నచ్చిందా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.